ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క 34వ ఆక్యుప్రెషర్ క్లాస్లోనికి స్వాగతం, సుస్వాగతం. ఈ క్లాస్లో మనము పురుషుల సమస్యలలో సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా రెండవ క్లాస్ని మనం మీకు అందిస్తూ ఉన్నాము. ఈ క్లాస్లో ముఖ్యంగా పురుషులలో ఈ యొక్క స్పర్మ్ కౌంట్ తగ్గడానికి గల కారణాలు మనము తెలుసుకోబోతూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. ఒకటి టెస్టిస్ట్రోను, రెండోది మీకు అద్భుత విధంగా మీరు ఇంతకు ముందు ఎన్నడూ విననటువంటి విషయాన్ని మనం ఈ క్లాసులో మీకు తెలియజేయబోతున్నాము. మరి గత 32వ క్లాస్లో మీకు తెలియజేయబడింది ఏమని? పిల్లలకు ఈ యొక్క 10 నుంచి 20 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలకు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషన్ అనేది చాలా అవసరం అందులో తెలియజేయబడ్డది. ఒకవేళ మీరు ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేయడానికి ముందే ఒకవేళ ఆ ప్రోగ్రామ్ చూసినట్లయితే ఇది ఇంకా మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ అందించడము జరుగుతూ ఉంది. ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క టెస్టిస్ట్రోన్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మగవారిలో వృషణాలు బీజకోశాల నుండి ఈ యొక్క స్పర్మ్ అనేది ఉత్పత్తి అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క టెస్టిస్లో కొంతమందికి పుట్టుకలోనే ఉండవు, కొంతమందికి పొత్తి కడుపులో ఉండి బయటికి కనిపించకుండా ఉంటాయి, కొంతమందికి వారి యొక్క శరీర రుగ్మతలను బట్టి వారికి ఆపరేషన్స్ చేసి తీసివేయడం జరుగుతూ ఉంది. ఇలా అనేక రకాలుగా టెస్టిస్లో సమస్యలు రావడం, మరి 40-50 సంవత్సరాలు పైబడిన వారికి ఈ యొక్క టెస్టిస్టిరోన్ ఉత్పత్తి కాకపోవడం కూడా చాలా డిఫిషియన్సీకి కారణం అవుతూ ఉన్నది. మరి ఈరోజు మనము ఈ క్లాస్లో మరి ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కలగడం వల్ల ఈ యొక్క టెస్టిస్టిరోన్ పని చేయట్లేదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరి ఈ యొక్క టెస్టిస్టిరోన్ లోపించడం వలన కలిగేటటువంటి నష్టాలు ఏమిటి? ముఖ్యంగా ఒకటి అనిమియా, రక్తహీనత. శరీరంలో క్రొత్త రక్త కణాలు ఉత్పత్తి కాక ఈ యొక్క రక్తహీనత ఏర్పడడం జరుగుతుంది. రెండవది ట్రబుల్డ్ థింకింగ్, వీరిలో ఆలోచన స్థిరంగా ఉండదు, చాలా విషయాలు వీళ్ళు మర్చిపోవడము, తర్వాత భార్య పట్ల ఫీలింగ్స్ తగ్గిపోవడము జరుగుతూ ఉంటుంది. మూడోది over weight. Testosterone hormones deficiency ఎప్పుడైతే తగ్గుతుందో, ఎప్పుడైతే వస్తుందో వారిలో ఓవర్ వెయిట్ రావడం జరుగుతూ ఉంది. నాలుగోది arthritis due to low bone strength. వీరిలో చాలా మందిలో యొక్క హార్మోన్స్ తగ్గడం వల్ల కీళ్ళ వ్యాధులు, నొప్పులు రావడము జరుగుతూ ఉంటుంది. ఐదవది డీప్ డిప్రెషన్ మోడ్. ఈ హార్మోన్స్ తగ్గడం వలన వీరు డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి క్రొత్త విషయాలను, న్యూ ప్రాజెక్ట్స్ చేయడానికి వీరు ఇంట్రెస్ట్ చూపించరు. ఆరవది లెస్ మజిల్ మాస్. వీరిలో కండరాలు క్షీణించి కండరాల యొక్క బలము తగ్గిపోయి వీరు బక్క చిక్కడము జరుగుతూ ఉంటుంది. సెవెంత్ ఇంపార్టెంట్ పాయింట్ ఫటిగ్యూ, వీరిలో బద్ధకం బాగా పెరిగిపోతూ ఉంటుంది. ఎనిమిదవ ఇంపార్టెంట్ పాయింట్ హెయిర్ లాస్, వీరిలో ఈ యొక్క జుట్టు బాగా రాలిపోవడము, తక్కువ వయసులో అంటే 15-20 సంవత్సరాల నుండే వారిలో హెయిర్ లాస్ బాగా అయిపోయి ఈ యొక్క సమస్యలకు వారు లోను కావడం జరుగుతూ ఉంటుంది. ఈ టెస్టోస్టెరోన్ తగ్గడానికి గల కారణాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది లైఫ్ స్టైల్ డిసీజెస్, అంటే జీవన విధానంలో వచ్చిన మార్పుల వల్ల ఈ యొక్క టెస్టోస్టెరోన్ తగ్గుతూ ఉంది. రెండవది మిక్స్డ్ డ్రింక్స్, లైఫ్ స్టైల్ లో కాఫీలు, తర్వాత కూల్ డ్రింక్స్, తర్వాత హాట్ డ్రింక్స్, తర్వాత junk foods, fast foods, white foods, polished foods, refined foods ఎక్కువగా తినడం దీనికి కారణమవుతుంది. అండ్ నాలుగోది అకేషనల్గా, రెగ్యులర్గా కానీ వీరు తినేటటువంటి ఆహారంలో 10 నుంచి 20 రకాల ఆహార పదార్థాలు ఒకేసారి కలిపి తినడము దీనికి కారణమవుతుంది. ఐదవ ఇంపార్టెంట్ పాయింట్, అడల్ట్హుడ్లో వాళ్ళు వాళ్ళ స్వీయ మాస్టర్బేషన్ వాళ్ళు చేసుకోవడం వలన ఈ యొక్క టెస్టోస్టెరోన్ తగ్గడానికి అవకాశం ఉంది. మరి సెకండ్ ఇంపార్టెంట్, ఈ యొక్క స్పర్మ్ కౌంట్ తగ్గడానికి గల కారణాలు ఏమిటి అని అంటే అది డిఫిషియన్సీ ఆఫ్ సెలీనియం. సెలీనియము మన శరీరానికి చాలా చాలా ఇంపార్టెంట్. మన శరీరంలో మనకి ప్రతినిత్యము యొక్క మైక్రో మినరల్స్, మైక్రో విటమిన్స్ చాలా అవసరం. అందులో ఒకటి సెలీనియం. మరి ఈ యొక్క సెలీనియం మన శరీరంలో ఉండడం వలన మనకి ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలు, పురుషులలో స్పర్మ్ కౌంటు, తర్వాత DNA సరిచేయడము, తర్వాత వ్యాధి నిరోధక శక్తిని పెంచడము, రక్త కణాల యొక్క బ్లాక్స్ను తగ్గించడము జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క డిఫిషియన్సీ రావడానికి గల ముఖ్య కారణాలు ఏమిటి? మనం తినేటటువంటి ఆహారంలో నుంచి ఈ పదార్థము నేరుగా మనకి రాలేకపోవడము. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, వీలైనంత వరకు ఫ్రై ఫుడ్స్ని మీరు అవాయిడ్ చేయండి. బాగా మార్చినటువంటి, ఫ్రై చేసినటువంటి, ఉడికించినటువంటి ఆహారాలు తినడం వలన ఈ యొక్క సెలీనియం డిఫిషియన్సీ వస్తూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, పురుషులలో ముఖ్యంగా ఈ యొక్క స్పర్మ్ కౌంట్ తగ్గడానికి కారణాలు మీరు చూశారు, వాటి యొక్క డిఫిషియన్సీస్ మీరు చూశారు. కాబట్టి ఈ తప్పులు మీరు చేయవద్దు. మీరు తప్పకుండా ఇవ్వబడినటువంటి సూచనలను మీరు తీసుకుని మీరు వీటి మీద దృష్టి పెట్టినట్లయితే మీ సమస్యలకి శాశ్వత పరిష్కారము దొరుకుతూ ఉంది. ఆరోగ్య అభిలాషలారా, ఇక్కడ మనము ఈ పురుషుల సమస్యలకు సంబంధించి ఈ యొక్క వస్తి గ్రంథి, లింగము, భగము మరియు యొక్క హార్మోనల్ ఇంబాలెన్స్ సంబంధించినటువంటి పాయింట్స్ని కనుక మనము press, release, press, release, press, release, press, release, press, release, press, release. అదేవిధంగా అదర్ హ్యాండ్కి press, release, press, release, press, release, press, release, press, release, press, release. ఈ విధంగా రెండు చేతులకి ఉదయకాలము, సాయంకాలము ప్రతి పాయింట్లోనూ 30 to 60 times మనం రెగ్యులర్గా చైల్డ్హుడ్ నుంచి, అడల్ట్హుడ్ నుంచి, మ్యారేజ్హుడ్ నుంచి కనుక మనం రెగ్యులర్గా ఈ యొక్క ఆక్యుప్రెషర్ చేసుకున్నట్లయితే చక్కగా న్యాచురల్గా బాడీలో యొక్క అసతుల్యమత నుండి సమతుల్యానికి వచ్చేసి అనేక రకాల డిజార్డర్స్ నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. పురుషులలో ఈ యొక్క సెక్స్ సామర్థ్యం పెరుగుతూ ఉంది. పురుషులలో ఈ యొక్క స్పర్మ్ కౌంట్ అనేది, స్పర్మ్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ కావడము జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, పై చెప్పబడినటువంటి యొక్క సూచనలు, సలహాలు మీరు చక్కగా తీసుకొని అవసరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు ఈ యొక్క విషయాన్ని షేర్ చేసి వారితో మీరు పంచుకొని వారందరికీ మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసి, ఒకవేళ మీలో ఎవరైనా పిల్లలు లేనట్లయితే, మీలో ఎవరైనా ఈ యొక్క డిఫిషియన్సీ ఉన్నట్లయితే తప్పక ప్రతినిత్యం ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.